నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి సికింద్రాబాద్ నందు ఈరోజు south central railway జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ గుత్తి డీజిల్ షెడ్ సీనియర్ రమేష్కు షీల్డ్ అందిస్తున్న దృశ్యాలను మీరు చూస్తున్నారు. మరి భారతదేశంలో ఇండియన్ రైల్వేస్లోని డీజిల్ లోకో షెడ్ నందు 3 ఫేజ్ G9 electrical ఇంజన్ల నిర్వహణలో మరి ఇండియన్ రైల్వేస్లోనే రెండవ బెస్ట్ షెడ్డుగా గుత్తి డీజిల్ షెడ్డు ఎంపికైంది. ఈ షెడ్ ఈరోజు అనగా 24 మరి 4 మరి 24 తేదీన సికింద్రాబాద్ నందు south central railway జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ ఈ మేరకు గుత్తి డీజిల్ షెడ్ సీనియర్ రమేష్కు షీల్డు అందించారు. మరి ఈ కార్యక్రమంలో మరి PCEE P project director Mishra, CMPC Dharmendra Singh, senior section engineer Paparao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి విజయవంతం చేశారు. అదేవిధంగా గుత్తి డీజిల్ షెడ్ సీనియర్ రమేష్కు వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు.